ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది, చక్కర్లు కొడుతుంది. చాలామంది చూసే ఉంటారు. ఆ వార్త నిజమా కాదా, నిజంగా అలాగే జరిగిందా లేదా అనేది అయితే నేను ఎక్కడ చెప్పే ప్రయత్నం, బల్లగుద్ది వాదించి ఎస్ ఇలాగే జరిగింది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం మాత్రం ఎక్కడా చేయట్లేదు. ఒకవేళ అది నిజమైతే దాని పరిణామాలు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది మాత్రమే విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, అది నిజమని కానివ్వండి, ఇలాగే జరిగిందని కానీ నేను ఎక్కడా చెప్పట్లేదు. ఒకవేళ నిజమైతే మాత్రం what next అనేది కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. ఏంటా వార్త అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ దగ్గరికి ఒక ఫైల్ పంపించిందని, ఆ ఫైల్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కు సంబంధించిందని, అది కూడా సెక్షన్ సెవెంటీన్ ఏ కోసం అనుమతి అనుమతి కోరుతూ, అయ్యా సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం మేము ఈ ఫైల్ మీకు పంపిస్తున్నాము, దాని ప్రకారం మీరు అనుమతి ఇవ్వండి మాకు అని చెప్పేసి అనుమతి కోరుతూ ఒక ఫైల్ పంపించిందని చెప్పేసి అయితే ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉందని, పంపించిందని ఇలా రకరకాల వార్తలు అయితే స్పెక్యులేషన్లో ఉన్నాయి. కొంతమంది పంపించిందంటున్నారు, కొంతమంది లేదు పంపించడానికి ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డే, ఆయన వంతే, ఆయన అనుచరులుగా ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ప్లస్ జగన్మోహన్ రెడ్డి కోసమే ఈ ఫైల్ ప్రిపేర్ చేస్తున్నారు, గవర్నర్ దగ్గరికి తీసుకువెడతారు. గవర్నర్ అనుమతి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తారు, జైల్లో పెడతారనేటటువంటి అంశం అయితే ఉదయం నుంచి తిరుగుతోంది. ఇది నిజమా, సాధ్యాసాధ్యాలు ఏంటనేది ఒక్కసారి మనం పరిశీలించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నిజమైతే ఏ రకంగా నిజమవుతుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ప్రమేయం ఉంది, ముడుపులు మొత్తం పై స్థాయికి వెళ్ళాయి, ఆ పై స్థాయిలో బిగ్ బాస్గా ఉన్నది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి పెద్ద ఎత్తున స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. దాంతోపాటుగా ఆ విచారణలో ఎవరిని విచారించినా, కసిరెడ్డి రాజు కానీ మిగతా వాళ్ళని కానీ ఎవరిని విచారించినా అందరూ మాకేం తెలియదు పై వాళ్ళకి ఇచ్చాం, మాకేం తెలియదు పై వాళ్ళకి ఇచ్చాం అని చెప్పేసి అందరూ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పారని చెప్పేసి అయితే కొన్ని వార్తలు వార్తా వార్తాపత్రికలు మనం చదివాం. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఫైల్ పంపించారు, పంపిస్తున్నారనేటటువంటి వార్త అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు.
మరి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళ హయాంలో వాళ్ళు ఏమైనా అవినీతికి పాల్పడ్డా, అవినీతి జరిగినా సరే వాళ్ళని డైరెక్ట్గా విచారించడానికి, కేసు కట్టడానికి, అరెస్టు చేయడానికి, జైల్లో పెట్టడానికి అవకాశం లేదు. కాబట్టే సెక్షన్ సెవెంటీన్ ఏను అనుసరించి ముఖ్యమంత్రి బాస్ ఎవరైతే ఉన్నారో, అంటే ముఖ్యమంత్రి బాస్ ఎవరు? గవర్నర్. మంత్రిమండలికి బాస్ ఎవరు? గవర్నర్. కాబట్టి గవర్నర్ పర్మిషన్ కోసం ఒక ఫైల్ పంపించారు. ఆయన పర్మిషన్ రాగానే మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుందనేది ఆ వార్త యొక్క సారాంశం. ఒకసారి మనం చూసినట్టయితే ఏమవుతుంది, ఏమవ్వచ్చు అనేది ఒకసారి మనం పరిశీలించినట్టయితే కొన్ని విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. ప్లాన్ ఏ ఎలా ఉండొచ్చు, ప్లాన్ బి ఎలా ఉండొచ్చు అని చెప్పేసి అయితే కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ప్లాన్ ఏ అని చెప్పేసి కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. ఏంటది? ముందు నోటీస్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డికి, ఆ తర్వాత విచారణకు పిలిపిస్తారు, తదుపరి అరెస్ట్ ఉంటుంది అని చెప్పేసి మూడు ముక్కల్లో చెప్పేస్తున్నారు. ఒకవేళ ప్లాన్ ఏ ఇదే అయితే ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డికి రిలీఫ్ దొరుకుతుంది. ఎందుకో చెప్పనా? తదుపరి అరెస్ట్ అనేటటువంటి ప్రక్రియ వచ్చింది అంటే ఇక్కడ సెక్షన్ సెవెంటీన్ ఏ అప్లై అవుతుంది. ఏదో నోటీస్ ఇచ్చారు, విచారణకు పిలిపించారు, విచారణ చేశారు, అరెస్టు చేశారంటే కుదరదు. చంద్రబాబు నాయుడు కేసులో కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వాదించింది ఇదే. ఆ అంశంలో కూడా రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్న వచ్చింది. ఇద్దరు జడ్జిల ధర్మాసనానికి ఆ కేసు వెళ్ళినప్పుడు సుదీర్ఘ విచారణ చేసిన తర్వాత ఆ జడ్జిలు కూడా బేలాయం త్రివేది కానివ్వండి, మిగతా వారు కానివ్వండి, అనిరుద్ధ బోస్ కానివ్వండి, వాళ్ళిద్దరూ ఏం చెప్పారు? ఒకళ్ళేమో సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చెప్పేసి, ఒకళ్ళేమో సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తించదని చెప్పేసి విస్పష్టంగా లేకుండా ఒక విభిన్నమైనటువంటి తీర్పు ఇచ్చారు, ఏకాభిప్రాయం తీర్పిచ్చారు. దాంతో ఆ యొక్క case supreme court chief justice వరకు వెళ్ళింది. ఆయన ఆ కేసును తీసుకొని ఐదుగురు సభ్యులా లేదంటే ఏడుగురు సభ్యులా, పది మందా పదిహేను మందికి వాళ్ళ ఇష్టం, ఒక రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ ధర్మాసనానికి ఈ కేసును పంపించి అక్కడ విచారించి ఫైనల్గా ఒక తీర్పు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు కేసు రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్నను లేవనెత్తింది. చారిత్రాత్మకమైనటువంటి తీర్పు రావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అయితే ఇంతవరకు ఆ కేసును మరి అలాగే పక్కన కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు తప్ప దాని ఇంతవరకు బయటకు తీసింది లేదు, దాన్ని కొనసాగించింది కూడా లేదు. సరే, అది వేరే అంశం. అయితే నేను ఇక్కడ ఇక్కడ చెప్ చెప్తుంది ఏంటంటే ప్రధానంగా సెవెంటీన్ ఏ యొక్క ఇంపార్టెన్స్. సెవెంటీన్ ఏ గనక జగన్మోహన్ రెడ్డి విషయంలో తీసుకోకుండా మీరేం చేయడానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్లాన్ బికి వెళ్ళాలి. సెవెంటీన్ ఏ ఏం చెప్తుందంటే ఎంక్వైరీ are enquiry, ఏం జరిగినా సరే ఎంక్వైరీ చేయాలన్నా, అంటే వాళ్ళు విచారణకు పిలిపించాలన్నా, కేసు కట్టాలన్నా, అరెస్టు చేయాలన్నా, ఏం చేయాలన్నా సరే సెవెంటీన్ ఏ ద్వారా అనుమతి తప్పనిసరి అనేది విస్పష్టంగా సూచిస్తుంది. సో దానికోసం ఈ ప్లాన్ బిని అనుసరిస్తున్నారేమో అనేటటువంటి డౌట్ అయితే వస్తుంది. ఉన్న స్పెక్యులేషన్స్ ప్రకారం చూస్తే వీళ్ళు ఫైల్ ప్రిపేర్ చేసినా పంపించినా సరే ఆల్రెడీ ఈ ప్లాన్ ప్రకారం, ఇలా ప్లాన్ బి బి ప్రకారం వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉందా అనేటటువంటి ఒక సందేహం అయితే కలుగుతుంది. చూద్దాం ప్లాన్ బి ఏంటి. ఇక్కడ ముందు సెవెంటీన్ ఏ కోసం అనుమతి, సెవెంటీన్ ఏపై అనుమతి, అయ్యా ఇదిగోండి అని చెప్పేసి పంపిస్తారు. పంపించిన తర్వాత అనుమతి తీసుకుంటారు. అనుమతి తీసుకున్న తర్వాత తదుపరి విచారణ అంటే నోటీసులు ఇస్తారు. ఇదిగో మీ పాత్ర ఇది, మీ ప్రమేయం ఇది అని చెప్పేసి పలానా సాక్షి చెప్పాడు, పలానా ఆధారం మాకు దొరికింది, పలానా మనీ ట్రయల్ మాకు దొరికిందని చెప్పేసి ఆ తర్వాత నోటీసులు ఇస్తారు. ఇక నోటీసు ఇచ్చిన తర్వాత దాని మీద కూడా ఒకవేళ న్యాయ పోరాటానికి వెళ్తే వెళ్ళొచ్చు. అదంతా అయిపోయిన తర్వాత విచారణకు పిలిపిస్తారు. విచారణ చేసిన తర్వాత విచారణలో సంతృప్తికర విషయాలు తెలియకపోతే అప్పుడు తదుపరి అరెస్ట్ ఉంటుంది. ఇదంతా రూల్ ప్రకారం, రూల్ ఆఫ్ లా ప్రకారం జరిగేటువంటి ప్రాసెస్. ముందు సెవెంటీన్ ఏపై అనుమతి తీసుకొని ఆ తర్వాత నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించి విచారణ చేసి విచారణలో సంతృప్తి లేకపోయినా మరేదైనా కారణాలున్నా సరే అప్పుడు అరెస్టు వరకు పరిస్థితి వెళ్ళిపోతుంది. కాబట్టే గవర్నర్కి ఫైల్ పంపించారు, ప్రిపేర్ చేస్తున్నారనేటటువంటి వార్తలకైతే అవకాశం దక్కింది, అంత ఆస్కారం దక్కింది. ఆ తదుపరి ఏం జరగవచ్చు అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, గవర్నర్ అనుమతి కోసం ఫైల్ పంపించారు అంటే ఏం జరగవచ్చు అనేది, ఫైల్ పంపిస్తారు. ఫైల్ పంపిస్తే కుదరదు. మేము జగన్మోహన్ రెడ్డిని విచారించాలనుకుంటున్నాం, లేదా జగన్మోహన్ రెడ్డి మీద కేసు కట్టాలనుకుంటున్నాం, ఆయన విచారణకు పిలిపించాలనుకుంటున్నాం, ఇదిగో మా దగ్గరున్న సాక్ష్యాలు ఇవి, ఇదిగో మా దగ్గరున్న ఆధారాలను చెప్పేసి ప్రాథమిక సాక్ష్యాలను అందుట్లో జత చేయటం అనేది జరుగుతుంది. ఊరికే ఫైల్ పంపించి అనుమతి ఇచ్చేస్తారా అంటే కుదరదు. లెటర్ పెట్టి అనుమతి ఇచ్చేయండి అంటే కుదరదు. మా దగ్గర సాక్ష్యం ఇది, మా దగ్గర ఆధారం ఇది, ఆయన పాత్ర ఇది, ఆయన ప్రమేయం ఇది. ఎందుకంటే మనం కర్ణాటకలో చూసాం, సిద్ధరామయ్య ముడా స్కామ్కి సంబంధించి అసలు గ గవర్నర్ అనుమతి ఇస్తాడా ఇవ్వడా, అంతవరకు వెడుతుందా లేదా అనేటువంటి క్రమంలో ఇదే సెక్షన్ సెవెంటీన్ ఏ మీద గవర్నర్ వరకు వెళ్ళటం, ఆయన మొత్తం పరిశీలించటం, సాక్ష్యాలు ఆధారాలు దానికి అనుకూలంగా ఉండటంతో సిద్ధరామయ్యను విచారణ చేసుకోవచ్చు అని చెప్పేసి సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం అనుమతిచ్చారు. ఊరికి సాక్ష్యాల ఆధారం లేకుండా నోటి మాటగా ఏదో రాష్ట్ర ప్రభుత్వం పంపించింది కదా అని చెప్పేసి చెప్తే సంతకం పెట్టరు, దానికి ప్రాసెసర్ ఉంటుంది. సాక్ష్యాల ఆధారాలు చూసిన తర్వాత కూడా గవర్నర్ అడిగితే బ్రీఫింగ్ ఇవ్వాలి. ఆ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఆ కేసును చూస్తున్న వాళ్ళు కానివ్వండి, గవర్నమెంట్ తరపునటువంటి ఉన్నతాధికారులు కానివ్వండి, వీళ్ళంతా ఒకవేళ గవర్నర్ పిలిస్తే వెళ్ళి నాకు దీని మీద ఇంకా సందేహాలు ఉన్నాయి, నాకు చెప్పండి అంటే ఆయన అడిగినట్టుగా వీళ్ళు బ్రీఫింగ్, అయ్యా ఇదిగో మేము పెట్టిన సాక్ష్యం ఇది, దీని అర్థం ఇది, మేము పెట్టిన ఆధారం ఇది, దీని అర్థం ఇది, అసలు ఈ కేసు ఇది, దీనికి ఉన్నటువంటి కోణాలు ఇవి, మేము తెలుసుకోవాలనుకుంటుంది ఇవి అని చెప్పేసి ఇన్ని అంశాలను పోసగుచ్చినట్టుగా ఆయనకు అర్థమయ్యేలాగా, ఆయన కన్విన్స్ అయ్యేలాగా చెప్పాల్సి ఉంటుంది. గవర్నర్ బ్రీఫింగ్ కూడా అయిపోయిన తర్వాత తద తర్వాత తుది నిర్ణయం ఉంటుంది.
తుది నిర్ణయం అంటే వెంటనే సంతకం పెట్టేస్తారనుకోవడానికి కూడా లేదు. మళ్ళీ గవర్నర్ అనుమతికి టైం బౌండ్ అంటే ఏమీ లేదు. ఫలానా టైంలో ఇచ్చారు కదా అంటే మీకు చట్టాలు వేరు. అసెంబ్లీలో చేసినటువంటి బిల్లులకు సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వేరు. అదే చెప్తున్నా ఇక్కడ కూడా తమిళనాడు తీర్పు వర్తిస్తుందంటే సందేహమే. తమిళనాడు తీర్పు ఏంటి? ఏదైనా ఒక బిల్లు పాస్ అయితే అసెంబ్లీలో దాన్ని గవర్నర్ వరకు పంపిస్తే గవర్నరు తన దగ్గర ఏళ్ల పాటు తొక్కి పట్టి ఉంచడానికి వీల్లేదు, మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి, తీసుకోకపోతే ఆటోమేటిక్గా పాస్ అయినట్టే అని చెప్పేసి ఇచ్చింది. బట్ ఇది బిల్లు కాదు కదా, సెవెంటీన్ ఏ కోసం అనుమతి అనేది బిల్లు కాదు. కాబట్టి ఈ అంశాన్ని బట్టి ఇది బిల్లు కాదు కదా, నేను వెంటనే పెట్టాను రూల్ ఏంటని చెప్పేసి గవర్నర్ కూడా అడగవచ్చు. అదే తమిళనాడు తీర్పు అనేది దీనికి దీనికి వర్తిస్తుందా లేదంటే సందేహమే. అలా అని గవర్నర్ ఏళ్ల తరబడి పెట్టుకుంటారంటే చెప్పలేం. సహజంగా గవర్నర్ల తీరు అలా ఉండదు, మెజారిటీ ప్రభుత్వాల యొక్క ఉద్దేశాన్ని బట్టే ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు చెప్పలేం పరిస్థితులు అలా ఉంటాయి. సో గవర్నర్ వద్దకు అనుమతి కోసం ఫైల్ వెళ్ళిందంటే, గవర్నర్ సాటిస్ఫై అయ్యేలాగా సాక్ష్యాల ఆధారాలు ఉన్నాయంటే, అవసరమైతే ఉన్నతాధికారులను పిలిపించుకుని ఆయన అడిగినటువంటి సందేహాలకు సమాధానాలు చెప్పినట్లయితే వెంటనే ఆ ఫైల్ మూవ్ అయిపోయి గవర్నర్ సంతకం పెట్టి సెవెంటీన్ ఏ పట్ల అనుమతి కూడా వచ్చే ఆస్కారం అవకాశం అయితే ఉంటుంది. రేర్ కండిషన్స్లో మాత్రమే సంతకం పెట్టకుండా తాత్సారం చేసేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. సో కాబట్టి ప్రభుత్వం అన్ని రకాలుగా కింద నుంచి పై వరకు ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ, విచారణ చేసుకుంటూ, సాక్ష్యాల ఆధారాలు సంపాదిస్తూ ముందుకు వెడుతోంది. కాబట్టి మ్యాక్సిమం ఒకవేళ నిజమైతే, ఈ వార్త నిజమైతే, సెవెంటీన్ ఏ కోసం పర్మిషన్ కోసం ఫైల్ పంపించిన వార్త నిజమైతే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అందుట్లో సందేహం అయితే ఏమీ లేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ వార్త నిజమైతే సెక్షన్ సెవెంటీన్ ఏ కోసం గవర్నర్ అనుమతి కోరినట్టయితే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు దాదాపుగా రంగం సిద్ధమైపోయినట్టే. అది మూడు నెలల ఆరు నెలల చెప్పలేం, కొంత టైం అయితే గడుస్తుంది. ఆయన అరెస్ట్ అయితే ఖాయం, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే ఖాయం అని చెప్పేసి అయితే ఖచ్చితంగా భావించవచ్చు. అది మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఈ అంశంలో గనక గవర్నర్ అనుమతి కోసం సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం అనుమతి తీసుకోవటం కోసం ఫైలు గవర్నర్కి పంపించినట్టయితే ఇక అరెస్టు దాదాపుగా ఖాయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత సాక్ష్యాలు ఆధారాలు ఏమీ లేకుండా వేగ్గా అలాంటి పనులు అయితే చేయరు, ఎందుకంటే ప్రభుత్వం అభాసుపాలవుతుంది. అలా అభాసు పాలవబట్టే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటో చంద్రబాబు అరెస్ట్ సమయంలో మనం చూసాం. కాబట్టి అలా జరగకుండా ఇక్కడ తప్పట అడుగులు పడకుండా కొంత జాగ్రత్తగా అడుగులు వేసే అవకాశం ఉంది కాబట్టి ఛాన్స్ కనిపిస్తోంది. మళ్ళీ చెప్తున్నాను, నిజంగా ఇది నిజమైన వార్త అయితే, గవర్నర్ కార్యాలయం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. పారదర్శకంగా ఎస్ నిజమే మాకు ఫైల్ వచ్చిందని చెప్పేసి చెప్తే చాలా సందేహాలకు సమాధానాలు దొరికినట్టే. సో మరి ఈ చక్కర్లు కొడుతున్నటువంటి వార్త పైన మీరేమనుకుంటున్నారు? గవర్నర్ నిర్ణయం ఏ విధంగా ఉండొచ్చు అనుకుంటున్నారు? ప్రభుత్వం స్టెప్ ఏ విధంగా ఉండొచ్చు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? మీ కామెంట్ ఏంటి అనేది నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.